మోహన్ బాబు @50. నటుడు, నిర్మాత మంచు మోహన్ బాబు సినీ జర్నీ గోల్డెన్ జూబ్లీ ఇయర్లోకి అడుగుపెట్టింది. 50 ఏళ్ల కెరీర్లో ప్రతినాయకుడిగా, కథానాయకుడిగా, సహాయ నటుడిగా, నిర్మాతగా ఎన్నో ఘన విజయాలను చూశారు మోహన్ బాబు. నేటికీ సినీ పరిశ్రమలో హీరోగా 50వ సంవత్సరంలోకి అడుగుపెట్టారు. సినిమాల్లోకి రాకముందు ఆయన ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్గా చేశారు. అయితే సినీ పరిశ్రమపై ఎనలేని ఆసక్తితో మద్రాసు వెళ్లి అవకాశాల కోసం ఎంతో శ్రమించారు మోహన్ బాబు. అలా ఒకటి రెండు సినిమాల్లో చిన్న పాత్రల్లో కనిపించిన మోహన్ బాబు హీరోగా నటించిన తొలి చిత్రం స్వర్గం నరకం. 1975. దాసరి నారాయణరావు ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. నవంబర్ 22న విడుదలైన ఈ సినిమాకు విశేష ప్రేక్షకాదరణ దక్కింది. ఈ సినిమా విడుదలై గురువారంతో 49 సంవత్సరాలు పూర్తయ్యాయి. స్వర్గం నరకంతో హీరోగా వెండితెరపైకి పరిచయమైన మోహన్ బాబు కెరీర్లో మొదట్లో ఎక్కువగా విలన్ పాత్రలనే పోషించారు. 1975, 1990 సంవత్సరంలో విలన్గా విజృంభించారు. హీరోగా అల్లుడుగారు, అసెంబ్లీ రౌడీ, పెదరాయుడు, మేజర్ చంద్రకాంత్ వంటి బ్లాక్ బస్టర్ విజయాలను అందుకున్నారు. 75 సినిమాలను నిర్మించారు. ప్రస్తుతం కన్నప్ప సినిమాలో మహాదేవశాస్త్రిగా ఓ కీలక పాత్రలో నటిస్తున్నారు మోహన్ బాబు. విష్ణు మంచు డ్రీమ్ ప్రాజెక్టుగా రూపొందుతున్న ఈ సినిమా విడుదల తేదీపై త్వరలోనే స్పష్టత రానుంది.